ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. అందరికీ నమస్కారం అండి. వైశాఖ పురాణం రెండవ అధ్యాయంలోకి వచ్చాము. ఈ వైశాఖ మాసంలో మనం చేసే జపాలు, తపాలు, అలాగే విష్ణు సహస్రనామ స్తోత్రాలు, విష్ణు పురాణాలు ఏవైనా సరే చేస్తే శ్రీ మహావిష్ణువు ఎంతో ఆనందిస్తారు. అలాగే ఆయన కృపా కటాక్షాలు మన మీద ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే ఈ వైశాఖ మాసం మొత్తం కూడా శ్రీ విష్ణునామ జపాన్ని చేసి అందరం తరిద్దాం. అందరికీ శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా రెండో అధ్యాయంలోకి వెళ్ళిపోదామండి. రెండవ అధ్యాయం వైశాఖ మాస చేయవలసిన విధి, వివిధ దానాలు, వాటి ఫలితాలు. నారద మహర్షి అంబరీష మహారాజుకుతో ఇలా మరలా ఇట్లు చెప్పాను. అంబరీష మహారాజా వినుము, విష్ణువు ప్రీతికరమగుటచే మాధవ మాసాన్ని వైశాఖ మాసం అందురు. ఈ వైశాఖ మాసమున సమానమైన మాసము లేదు. కృతయుగం వంటిది ఉత్తమ యుగము లేదు. జలదానముతో సమానమైన దానము లేదు. భార్య సుఖముతో సమానమైన సుఖము లేదు. వ్యవసాయము చేయుట వలన వచ్చు ధనమునకు సాటి అయిన ధనము లేదు. జీవించుట వలన వచ్చు లాభమునకు సమానమైన లాభము లేదు. నిరాహారముగా చేసిన తపమును మించిన తపము లేదు. దానము చేయుట వలన వచ్చు సుఖమునకు సాటి అయిన సుఖము లేదు. దయాసమనమైన ధర్మము లేదు. కంటితో సమానమైన కాంతియును లేదు. భోజనముతో సమాన తృప్తికరమైనది ఏదీ లేదు. వ్యవసాయముతో సమానమైన వ్యాపారము, ధర్మసమ్మతమైన మిత్రుడు, సత్యమైన కీర్తి లేవు. ఆరోగ్యంతో సమానమగు అభివృద్ధి, శ్రీ మహావిష్ణువు సమానమైన రక్షకుడు ఈ వైశాఖ మాసం సమానమైన మాసము లేవని కవులు వర్ణించారు. శేషసాయి అగు శ్రీ మహావిష్ణునకు వైశాఖ మాసము మిక్కిలి ప్రీతికరమైన మాసము. ఇట్టి మాసమున వ్రతము పాటించక వ్యర్థముగా గడిపిన వాడు ధర్మహీనుడగుటే కాదు, పశుపక్షాదుల జన్మలు నందున చూచునువాడు. వైశాఖ మాస వ్రతమును పాటించువాడు చెరువులు త్రవ్వించుట, యజ్ఞయాగాదులు చేయుట మునుగునవి ఎన్ని ధర్మములు చేసినను వైశాఖ మాస వ్రతం పాటించినచో అవన్నీయు వ్యర్థమగునని వైశాఖ వ్రతము పాటించటానికి మాధవ అర్పితము గావించి భక్షించే ఫలదాములను శ్రీ మహావిష్ణువు సాయుధ్యము కలుగును. అధిక ధన వ్యయము చేయగల వ్రతములు ఎన్ని ఉన్నను అట్లే శరీరముకు కేశమునకు కలిగించు ఎన్నో ఉన్నవి. ఆ వ్రతాలెన్నో ఉన్నవి, ఈ వ్రతాలు ఎన్నో ఉన్నవి. ఇవన్నీ తాత్కాలిక ప్రయోజనాలే కలిగిస్తాయి, అంతేకాదు పునర్జన్మకు కలిగించును.
అనగా ముక్తినియ్యవు. కనుక నీవు పూర్వకమే వైశాఖ మాస ప్రాతకాలమున స్నానము చేసి పునర్జన్మను పోగొట్టుకునుము, అనగా విముక్తిని ఇచ్చును. అన్ని దానములు చేసినచో వచ్చు పుణ్యము, సర్వ తీర్థ స్నానములందు చేయవచ్చు పుణ్యము వైశాఖ మాసమున జలదానము చేసినంతనే వచ్చును. జలదానము చేయనట్టి శక్తి లేనిచో అట్టి శక్తి ఉన్న మరియొకన ప్రబోధించి అట్టి వానికి సర్వ సంపదలు కలుగును, హితవులు చేకూరును. దానములన్నిటినీ ఒకవైపు, జలదానము మరొక వైపు ఉంచిన తూచినచో జలదానమే గొప్పది అగును. బాటసారికి దప్పిక తీరుటకై మార్గమును చలివేంద్రము ఏర్పరిచి జలదానము చేసినచో వాని కులములోని వారందరూ పుణ్యలోకమునందురు. జలదానము చేసిన వారు విష్ణులోకమునందురు. చలివేంద్రం ఏర్పరచుచేటే బాటసారులు సర్వప్రీతినంది వరములు ఇవ్వును. ఇది నిస్సంశయముగా సత్యము సుమా. దప్పిక గల వానికి నీటి కోరును, ఎండ బాధపడిన వాడు నీడ కోరును, చెమట పడినవాడు విసురు కోరుటకు విసునకర్రను కోరును. కావున వైశాఖ మాసమున కుటుంబ సహితుడై బ్రాహ్మణులకు జలమును, గొడుగు, విసునకర్ర దానమియ్యవలెను. నీటితో నిండిన కుంభమును దానమియ్యవలెను. ఇట్లు దానము చెయ్యని వాడు చేతక పక్షి అయి జన్మించును. చేతక పక్షి అనగా భూస్పర్శ కల నీటిని త్రాగిన చనిపోవును. కావున మబ్బు నుండి పడుతున్న నీటిని బొట్టులను కింద పడకుండా ఆకాశమునే త్రాగి ఉండును అని నీవే వానికి జీవాధారము ఆహారమని కవులు వర్ణిస్తురు. దప్పిక కలవానికి చల్లని నీటిని ఇచ్చి ఆదరించి వానికి కొన్ని రాజసులు యాగములు చేసినంత పుణ్యఫలము కలుగును. ఎండకు అలిసిన వానికి అంటే బ్రాహ్మణునికి విసినకర్రతో విసిరి ఆదరించువాడు పక్షిరాజై త్రిలోకాలు సంచరించు లాభము పొందును. అటు జలదానము ఇయని వారు బహువిధములైన వాతరోగములందు పీడితులై అగుదురు. ఎండకు అలసిన వానికి విసురుకొనుటకు విసునకర్ర లేనిచో తమ ఉత్తరీయమునైనా సరే విసిరినవాడు పాప విముక్తుడై విష్ణు సాయుధ్యమును పొందును. పరిశుద్ధమైన మనసుతో భక్తితో తాటయాకు విసునకర్రను ఇచ్చిన సర్వ పాప విముక్తుడై బ్రహ్మలోకము నుందుట ఉండును. అలసట వెంటనే పోగొట్టునట్టు విసునకర్ర ఇయ్యనివాడు నరకంలో బాధలంది భూలోకమున పాపాత్ముడై జన్మించును. గొడుగును దానము చేసినచో అధిక భౌతిక, అది దైవిక, అది ఆత్మిక దుఃఖములు నశించి విష్ణు ప్రియమైన వైశాఖ మాసమున గొడుగు దానమియ్యని వాడు నిలువ నీడలేని వాడే పిశాచి అయి బాధపడును.
వైశాఖ మాసమున పాదుకలు అనగా చెప్పులు దానమిచ్చువాడు యమదూతలను తిరస్కరించి విష్ణులోకమును చేరును. మరియు ఇహలోకమును బాధలు పొందువాడు సర్వసుఖములను పొందును. చెప్పులు లేక బాధపడువానికి, చెప్పులు లేవని అడిగిన వానికి చెప్పులు దానం చేసిన వాడు బహుజన్మలో రాజు అగును. నిరాధారులకు బాటసారులకు ఉపయోగించినట్లుగా అలసట తీరుతున్నట్లుగా మండపమున మునుగు నిర్మించు వానికి పుణ్య పరిమాణము బ్రాహ్మణులు చెప్పజాలలేరు. మధ్యాహ్న కాలము అతిథిగా వచ్చిన వానికి బ్రాహ్మణునికి ఆహారమిచ్చి ఆదరించినచో అతని పుణ్యము కలుగును. అంబరీష మహారాజా, దానము వెంటనే తృప్తిని కలిగించే దానములో అత్యుత్తమమైనది. కావున అన్నదానముతో సమానమైన దానము లేదు. అలసిన వచ్చిన బాటసారికి వినయంగా మధురముగా కుశలము అడిగి ఆదరించి వాని పుణ్యం అంతా ఇంత కాదు. ఆకలిగన వానికి భార్య, సంతానము, గృహము, వస్త్రము, అలంకారము మునుగు ఇష్టము కావు, ఆవశ్యకములు కావు. అన్నం మాత్రమే ఇష్టము, ఆవశ్యకము. కానీ ఆకలి తీరినచో ఇవన్నీ ఇష్టములు ఆవశ్యకములు అగును. అనగా అన్నము భార్య మునుగు వానికి కంటే ముఖ్యమైనది, ప్రశస్తమైనది. అట్టి అన్నదానము అన్ని దానముల కంటే ఉత్తమమైనది నా భావన. కావున అన్ని దానములతో సమానమైన దానము ఇంతకు ముందు లేదు, ముందు కాలమున కూడా ఉండబోదు. వైశాఖ మాసంలో అలసిన బాటసారికి అంటే బ్రాహ్మణులకు గాని జలదానము, ఛత్రదానము, వ్యజన మునుగు చెయ్యని వారు పిశాచే ఆహారం దొరక తన మాంసమును భక్షించుటునటి దురవస్థను పొందుదురు. కావున త్రిలోకవాసులందరూ అన్నదానము మునుగు వానిని యథాశక్తిగా చేయవలెను రాజా. అన్నము పెట్టినవాడు తల్లిని తండ్రిని తన ఆదరణ మునుగు వానిచే మరిపించును. కావున త్రిలోకవాసులందరూ అన్నదానము చేసి సర్వోత్తమమైన దానమని మెచ్చుచుందు. జన్మనిచ్చిన తల్లిదండ్రులు కేవలం జన్మనిచ్చిన అన్నదాతలు మాత్రమే కన్నందువలన అన్నము పెట్టవలసిన నైతిక బాధ్యత వారి కలదు. కానీ అన్నదానము చేసిన జీవితము నిలిపినవాడు తల్లిదండ్రుల కంటే నిర్వర్జుడైన ఉత్తమమైన బంధువు. నిజమైన తల్లియు తండ్రియు అన్నదాతయే. కావున అన్నదాత సర్వతీర్థ దేవతా స్వరూపుడు, సర్వదేవతా స్వరూపుడు, సర్వధర్మ స్వరూపుడు. అనగా అన్నదానము అన్ని తీర్థములు, సర్వదేవతలు, సర్వధర్మముల కంటే ఎక్కువ అని కలుగును భావన. వైశాఖ పురాణం 2వ అధ్యాయం సంపూర్ణం. కాబట్టి జనులారా, ఈ వైశాఖ మాసంలో కాసిన మంచినీళ్ళు కానీ, అన్నము, గొడుగు ఇలాంటివన్నీ దానము చేసిన వాడు ఇహలోకంలో సుఖాలు, పరలోకంలో సుఖాలు అనుభవించుడు. అలాగే సర్వ పాపాలు తొలగిపోను. కాబట్టి అందరూ కూడా చక్కగా అన్నదానము చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Varahi Bakthi Channel. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోపై మీకు ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వాలన్నా దయచేసి మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అందరికీ ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.